ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా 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 అనుకూలవంతమైనటువంటి ప్రశాంతత, ఆరోగ్యము, ధనయోగము, లాటరీల వల్ల కావచ్చు, జూదం వల్ల కావచ్చు, ధనప్రాప్తి, ఇవ్వవలసినటువంటి ధనాన్ని ఇవ్వగలిగే అవకాశం, అంటే రుణపీడా పరిహారం, ఆరోగ్య లాభం, మంచి ఆరోగ్యవంతులు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి ఆనందయోగం, పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకు కూడా అనుకూలంగా ఉండే శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, రాజకీయ రంగంలో మంచి అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. ఏవైనా పోటీ పరీక్షలున్నా, ప్రాంగణ నియామకాల్లో ఏమైనా ఉద్యోగ ఇంటర్వ్యూలు ఉన్నా, లేదా ఉద్యోగం కోసం ప్రమోషన్ కోసం రాస్తున్న పరీక్షల్లో కానీ విజయం సాధించగలిగే అవకాశాలు, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాలు చేయవచ్చు. ఈరోజు ఉద్యోగ లాభాన్ని, ఉద్యోగంలో అభివృద్ధి కూడా పొందుకునే అవకాశం కనబడుతోంది. అలాగే రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు, విద్యాలయ వ్యాపారం, అలాగే చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలవంతమైన శుభస్థితి, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలవంతమైన శుభయోగం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి వైద్యాలయ నిర్మాణం చేసే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభదాయకమైన స్థితి ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా ఇంకా చాలా బాగుంది. బంధులాభం, మిత్ర సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, కళాకారుల క్రీడలకు అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగాలు. పోగొట్టుకున్న ధనాన్ని, వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని, వ్యక్తుల్ని, మిత్రుల్ని, బంధుత్వాన్ని తిరిగి పొందుకునే అవకాశం, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం కూడా కనపడుతోంది. సంతాన యోగం అనుకూలంగా ఉంది. సోదరుల మైత్రి బాగా ఉంటుంది. కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్యలు పరిష్కరించబడే అవకాశాలు, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేయడం, ఇంట్లో ఆనందకరమైన యజ్ఞయాగాది కృతులు కానీ వివాహ సంబంధ వేడుకలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడవచ్చు. రైతందరికీ పంట లాభం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభాలు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి మంచి లాభాలు పొందుకునే అవకాశం. వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు. విద్యాలయ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, వ్యాయామ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభం. రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకునే శుభయోగం. సినిమా ప్రపంచంలో మంచి అభివృద్ధి, దర్శక నిర్మాతలకి, నటీనటులకి గొప్ప అవకాశాలు. ఈరోజు మొత్తం కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార, విదేశీయాన స్థితి మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం కూడా బాగుంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి మంచి ఆలోచన విధానం, ఊహించని ధనలాభం, కార్యసిద్ధి, వ్యవహార లాభం, అనుకున్నటువంటి కోరిక నెరవేరడం, భార్యాభర్తల మధ్య ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత బాగా ఉండడం, కుటుంబ వృద్ధి పొందుకోవడం, వివాహ సంబంధ యోగ్యత పొందుకోవడం, అలాగే వ్యవహార లాభాలు, ధనయోగాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాన్ని చేయవచ్చు. ఇంట్లో ఏదన్నా సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేయడం, వాహన యోగాన్ని పొందుకోవచ్చు. సోదరులతో సఖ్యత, మిత్రుల వల్ల ఆర్థిక లాభం, సంతాన విషయంలో గొప్ప శుభవార్త వినడం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరలు పండించే లాభాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ బాగా ఉంటుంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం, నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో మంచి లాభాలు, చాలా మంచి ఆదరణ, ఆర్థిక లాభం, ఆనందయోగం, విద్యా లాభం, పోటీ పరీక్షల విజయం, ఆర్థికంగా సఫలత బాగా ఉండడం, కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి ఫలితాలు విధంగా ఉన్నాయి. కాస్త తొందరపాటుతనం, అవతలి వాళ్ళని అవహేళనగా మాట్లాడడం ఇబ్బంది కలిగించవచ్చు. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. వృత్తి ఉద్యోగాలతో లాభం ఉంది. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ప్రమోషన్, ఇంక్రిమెంటు లేదా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేయవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. ముఖ్యంగా ప్రభుత్వ వైద్యులకి అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకునే అవకాశం కనబడుతోంది. నూతన ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకుంటారు. కుటుంబ వ్యవస్థ అనుకూలంగా ఉంటుంది. ఆస్తి పంపకాల్లో అనుకూలతలు, పోగొట్టుకున్న ధనము, గౌరవాన్ని తిరిగి పొందుకునే అవకాశం కనబడుతుంది. తొందరపాటుతనము, అవతలి వాళ్ళతో కాస్త మాట్లాడే విధానంలో జాగ్రత్తగా మాట్లాడితే సరిపోతుంది. లేదా మీరు ఈ మాట తీరుతోనే శత్రుత్వాన్ని, ధన నష్టాన్ని, వ్యవహార భంగాన్ని పొందుకుంటారు. అదే మాట తీరు సౌమ్యంగా ఉంటే మీకు వ్యవహార లాభం, విజయం, ధనయోగం, లాభాన్ని పొందుకుంటారు. ఈరోజు ప్రాంగణ నియామకాలు, ఇంటర్వ్యూలు ఉంటే కాస్త బాడీ లాంగ్వేజ్ పర్ఫెక్ట్గా చూసుకుంటే చాలు, తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది, లేదా నష్టపోతారు. విద్యార్థి విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి ఉంది. విదేశీ ప్రయాణం కొద్దిగా ఇబ్బంది కలిగించవచ్చు కనుక ఈ రోజు కాకుండా మరొక రోజు ఏర్పాటు చేసుకోండి. స్వదేశీ ప్రయాణం మీకు లాభాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. వాహన యోగం ఉంది, కాకపోతే సెకండ్ హ్యాండ్ వాహనాన్ని కొనుగోలు చేయకండి. ఫస్ట్ హ్యాండ్ వాహనమే కొనుగోలు చేయండి, మంచిది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త కాంట్రాక్ట్ రాకపోవచ్చు, కానీ ఉన్న కాంట్రాక్ట్లో మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి ఉంది. కాకపోతే అనుభవము, పెద్దవాళ్ళకి సూచనలు మీకు లాభాన్ని కలిగిస్తాయి. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమలు లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో ఇతరుల మీద ఆధారపడకండి. మీ వ్యాపారం మీరు మాత్రమే చేయండి. కొత్త పెట్టుబడులు పెట్టకండి. అంటే ఇవాళ పది లక్షలు పెడితే లాభం వస్తుంది అనుకునే పెట్టుబడి పెట్టకూడదు, లాభం రాదు. పాత వ్యాపారాన్ని కంటిన్యూ చేయనంత వరకు కొత్తగా పెట్టుబడులు పెట్టకూడదు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభవంతుల స్థితి. చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి, పెట్రోలియం, బేకరీ ఉన్న పదాలకి లాభాలు పొందుకోవచ్చు. విద్యాలయ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, వ్యాయామ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. నర్సరీలు, పూజాది వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం. కొత్త ఈవెంట్స్ చేసే అవకాశం. కళాకారుల, క్రీడాకారులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి. సోషల్ మీడియా, సర్ జర్నలిస్టుల వారికి లాభాలు ఉన్నాయి. కాకపోతే విలేకరులకి కొద్దిగా ప్రమాదం జరిగే సూచన కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు రాసే రాతలు, చెప్పే వార్తలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి. కోర్టు మెట్లెక్కాల్సిన అవసరం వస్తుంది. విలేకరులు జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా ఈరోజు మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. వస్తు వాహన సౌలభ్యం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, అలాగే ఉన్నతమైనటువంటి వ్యాపార లాభం, కొత్త వ్యాపారం ప్రారంభం చేయడం లాంటివి కూడా కనబడుతున్నాయి. ఈరోజు అనుకూలవంతమైన శుభయోగం ఉంటుంది. మాట తీరు జాగ్రత్తగా ఉంటే సమస్త కార్యసిద్ధి, లేదా ఇబ్బందులు పడతారు, జాగ్రత్త. ఏదేమైనా కాస్త భగవద్గీత చదవండి. ఒకటి నుంచి నాలుగు అధ్యాయాలు చదవండి, చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అలాగే ఎవరికైనా కాస్త ఉప్పు కానీ, అలాగే వస్త్రము కానీ, చెప్పులు కానీ దానంగా ఇచ్చే ప్రయత్నం కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారికి ఊహించినటువంటి విజయాలు బాగా ఉన్నాయి. అలాగే ఊహించిన నష్టం కూడా కలగబోతోంది. లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టం ఉంది కాబట్టి వాటికి దూరంగా ఉండండి. ఎవరికైనా మీరు అప్పు ఇదివరకు ఇచ్చి ఉంటే ఆ అప్పు తిరిగి మీకు వచ్చేటువంటి శుభదినంగా చెప్పవచ్చు. అంటే ఆర్థిక సౌలభ్యం ఉన్నది. కళాకారుల, క్రీడాకారులకి, వేద పండితులు, పురోహితులు, జ్యోతిష పండితులకి, కులవృత్తుల వారికి, వేద బ్రాహ్మణులకి, పురోహితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అద్భుతమైనటువంటి శుభయోగాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమల లాభాలు. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి సినిమా రంగ వ్యాపారంలోనూ రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, విదేశాల్లో మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధిని పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి, స్వర్ణకార వ్యాపారస్తులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, వృత్తి ఉద్యోగాల అభివృద్ధి పొందుకోవడం, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం, కుటుంబ సఖ్యత, ఆనందకరమైన జీవనం, సంతాన యోగం, ప్రేయసి పిల్లల మధ్య సఖ్యత, భార్య భర్తల మధ్య అన్యోన్యత, ప్రయాణ లాభం, విలువైన వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం, మధ్యవర్తిత్వంలోంచి బయటపడేటువంటి శుభదినం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి కూడా చాలా అనుకూలవంతమైన శుభయోగాలు, వస్తులాభము, వాహనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, కళాకారుల క్రీడల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపుల లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూల శుభయోగం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి, నూతన వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి రాజకీయ రంగంలోనూ అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థికి విద్యా లాభాన్ని పొందుకునే అవకాశం, తీర్థయాత్ర సేవన, వాహన యోగం, అలాగే ప్రయాణ లాభం, ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాల లాభాన్ని కలిగిస్తాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేందుకు సన్నాహాలు చేసుకోవచ్చు. ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, సంతాన శుభవార్తలు వినడం, ఇలా అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూలతని, శుభయోగాన్ని కలిగించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభయోగము, ధనయోగము, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో అభివృద్ధి, వాహనయోగం, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, స్వర్ణకార వ్యాపారస్తులకి ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మనీ వ్యాపారంలో మంచి లాభాలు. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అభివృద్ధి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. వస్తువాహన సౌలభ్యం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, కుటుంబ సౌఖ్యం, సోదరులతో సఖ్యత, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినేటువంటి అవకాశాలు. గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయాలు మీకు చాలా మంచి శుభాన్ని కలిగిస్తాయి. సినిమా రంగంలో ఊహించినటువంటి ఒక మంచి స్థాయికి వెళ్ళగలిగే అవకాశాలు కూడా బలం కనబడుతున్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, పండుగ వాతావరణం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యాన్ని పొందుకోవడం, ధనయోగము, వస్తులాభము, ఇలా అనేక రకాల శుభయోగాలు పొందిన అవకాశం, విద్యాలాభాన్ని, ఉద్యోగ లాభాన్ని, విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేయవచ్చును. విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి తొందరపాటుతనము, అహంకారపూరిత మనస్తత్వము, లేనిపోని అనవసరపు ఖర్చుల మీద వేసుకోవడం, అనవసర విషయాల్లో పెత్తనం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. నోరు జారుడుతనం, అనవసర బాధ్యతలు, అపాత్ర దానము, ముఖ్యంగా నోరు జారడము, ఇలాంటి వాటి వల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపార, బంధుమిత్రుల శుభయోగాలు, కళాకారుల క్రీడా అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, కళాకారుల క్రీడాకారులకి విదేశాల్లో కూడా కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసే అవకాశం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ లాభాలు, రైతన్నలకి పంట లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చిల్ల వారికి అభివృద్ధి పొందుకోవడం. అదే మాట తీరు బాగాలేకపోయినా, తొందరపాటుతనం ఉన్నా, బద్ధకం ఉన్నా సరే ఇవన్నీ మీకు నష్టాలు కలిగే అవకాశం. మితిమీరినటువంటి అత్యాశ కూడా మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కాస్త తొందరపాటుతనం లేకపోతే లాభాలు ఉన్నాయి, లేదా నష్టపోయే అవకాశం. ఇతరుల మీద డిపెండెన్సీ మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. సోషల్ మీడియా చాలా జర్నలిస్టుల వారికి లాభం, వస్తు లాభము, రుణ విమోచనం, రోగనాశనం, ఉద్యోగ లాభం, విద్యా లాభం. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. మంచి గౌరవ మర్యాదలు పొందుకుంటారు. అయితే వివాహ సంబంధ విషయంలో పెద్దలు మాట వ్యతిరేకిస్తే తీవ్ర ప్రమాదం. ప్రేమ కలాపాలు ఉంటే మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. పెద్దల యొక్క మాట శిరసావహించండి, తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. లేదా నష్టాన్ని పొందుకునేటువంటి అవకాశం కనబడుతోంది. ఏదేమైనా అనుకూలవంతమైన శుభస్థితి కనబడుతోంది. మాట తీరు, వ్యవహార తీరు జాగ్రత్తగా ఉంటే సమస్త శుభయోగాల పరంపర కొనసాగుతుంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. కళాకారుల, క్రీడాకారులకు కూడా అభివృద్ధి పదంగా ఉంటుంది. వస్తులాభం, వ్యాపార లాభం, విద్యాలాభం, ఉద్యోగ అనుకూలత. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాన్ని చేయవచ్చు, అనుకూలత ఉంటుంది.
సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, పోగొట్టుకున్నటువంటి గౌరవాన్ని, ధనాన్ని తిరిగి పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలంకరణ సామాగ్రి లేదా ఇంటిని వాస్తుపరంగా మార్చుకునేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకె అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి వాహన, వజ్ర, సువర్ణ ఆభరణ ప్రాప్తి, వస్త్రలాభం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, శుభవార్తా శ్రవణం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే రైతులకి పంట లాభం, పూలు పళ్ళు పండించే లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమల లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఆదరణ. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా మంచి అవకాశాలు, వాహన యోగం, టార్గెట్ పూర్తవడం లాంటివి బ్రహ్మాండం కనబడుతున్నాయి. విశేష జనాదరణ వల్ల రాజకీయ నాయకులకి లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. విదేశాల్లో స్థిర నివాసం, green card, P R, H one వీసాలు పొందుకోవడం, వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, వస్తులాభం, వజ్ర సువర్ణాభరణ ప్రాప్తి పొందుకునే శుభయోగాలు ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. భాగ్యోదయం, లేచింది మొదలు ధనయోగం కానీ, వ్యవహార లాభం కానీ, అన్యోన్య దాంపత్యం కానీ, అత్తమామలతో సఖ్యత, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, మంచి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, కళాకారుల క్రీడలకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన స్థితి, మంచి మంత్రి పదవి లభించే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టార్ లాభాలు, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఆదరణ, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, సంతానయోగం, వ్యవహార లాభాలు పొందుకోవడం, రోగనాశనం, రుణ విమోచనం, విదేశీయానం, విద్యాలాభాన్ని పొందుకోవడం, ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, ఉద్యోగంలో స్థిరత్వాన్ని పొందుకోవడం, విదేశాల్లో కూడా మంచి ఉత్తమ స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ప్రశాంతత, ఆర్థిక లాభం, ఆరోగ్య లాభాన్ని పొందుకునే శుభతరుణంగా చెప్పవచ్చు. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఈ రోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సువర్ణ వజ్రాభరణ వ్యాపార లాభం, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యా లాభం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులు వెళ్ళడం ఖాయం. తప్పకుండా ఉద్యోగంలో బదిలీలు కూడా మీకు అనుకూలత కలిగిస్తాయి. సినిమా రంగంలో వ్యాపార లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆర్థిక లాభాలు పొందుకునే శుభయోగాలు, మాతాపితల సౌఖ్యం, ఆనందకరమైన ఆరోగ్యం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, చిట్ ఫండ్ సంబంధించిన వ్యాపారంలో నుంచి మీకు ధనప్రాప్తి పొందుకోవడం, లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం, సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యత, సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఈవెంట్ మెన్ వారికి, బోర్వాల్తో వారికి మంచి లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన వ్యాపారం లాభాలు, మత్స్యకారులకి మంచి సంపద, రొయ్యలు, చేపల తెలుగు అభివృద్ధి, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు పండించే వారికి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూల శుభస్థితి, వస్తులాభం, వాహన యోగం, ధైర్యము, స్థైర్యము, సంతాన యోగము, కుటుంబ సౌఖ్యము, ప్రాంగ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకోవడం, ఉన్న ఉద్యోగం అభివృద్ధిలోకి వెళ్ళే అవకాశాలు, విదేశాల్లో కూడా సుస్థిర స్థానాన్ని పొందుకోవచ్చు. ఇంట్లో ఏదైనా శుభకార్య సంబంధ వేడుకలు కానీ, చర్చలు కానీ, సంతాన శుభవార్తలు కానీ వినే అవకాశాలు బలంగా ఉన్నాయి. వస్తు వాహనాదులు, సువర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు. చాలా మంచి అవకాశాలు అందిపుచ్చుకునే అవకాశం, వృత్తి ఉద్యోగాదుల్లో అభివృద్ధి పొందుకునేటువంటి అవకాశం, విలువైన వస్తు వాహనాదులు తప్పక కొనుగోలు చేస్తారు. ఈ రాశి వారికి ఎంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు కూడా సౌఖ్యవంతమైన జీవనం, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం లాభాలు, రైతన్నలకి పంట లాభం, పువ్వులు, పళ్ళు కూరలు పండించే వారికి అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోనూ స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆర్థిక లాభాలు, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్వాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, సినిమా రంగ వ్యాపారంలో లాభం పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అనుకూలత, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాల పరంపర, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆర్థిక ఆనంద లాభాలు, విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం, శుభయోగం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, వస్తులాభము, సువర్ణాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, మాతాపితల సౌఖ్యం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, అలాగే గ్రీన్ కార్డ్ పిఆర్ పొందుకునే అవకాశాలు, విదేశాలు వెళ్ళే నిమిత్త ప్రయత్నాన్ని చేయవచ్చు. తప్పకుండా మీకు విదేశాల్లో అనుకూలవంతమైన శుభయోగం, ప్రశాంతమైన వాతావరణం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కలిసి వచ్చేటువంటి అదృష్టయోగాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.